ఇది దుబాయ్లో దుబాయ్ మాల్ ఉంది. దుబాయ్ మాల్లో aquarium అనమాట. ఇది చాలా పెద్దది. ఇది అచ్చంగా పిల్లల కోసమే. ఈ వీడియో కూడా పిల్లల కోసమే, పెద్దోళ్ళకి నచ్చకపోవచ్చు. ఇది కొంచెం ఏదైనా కొత్తదనం కోరుకున్న వాళ్ళకి నచ్చుతుంది. అందులో లోపలికి వెళ్తానికి మన కరెన్సీ 5,000 అండి టికెట్. 5,000 టికెట్ అయినా కానీ 5,000 వర్త్ అనమాట దీంట్లోకి వెళ్తానికి. ఇది చూసారా, ఈ చిన్నపిల్లలు కాదు పెద్దోళ్ళు కూడా బాగా ఎగ్జైట్ అవుతారు అన్నమాట ఇందులో చూసి. ఈ పిరానా చేపలు ఇవి ఏ మనుషులు తినేస్తాయి అని చెప్పి సినిమా కూడా వచ్చింది కదా పిరానా అని, ఆ చేపలు అంటే ఇవి రెండే పెట్టారు, అంతకుమించి ఎక్కువ పెడితే ప్రమాదం అంటే ఇవి. ఇది షాపింగ్ మాల్ లోపల కింద అండర్ గ్రౌండ్లో ఇంతలా తయారు చేశారనమాట. మొత్తం చూసారా, చూడటానికి ఏదో ఒక పాడు పడిపోయిన పెద్ద బిల్డింగ్ లాగా, ఒక అడవిలాగా చాలా బాగుంది. లోపలికి అయితే 2-3 గంటలు సరిపోతుంది అనమాట లోపలికి వెళ్తాను చూడటానికి. రకరకాల చేపలు, అసలు ఇలాంటి రకాల చేపలు ఉంటాయి, ఇంత పెద్ద పెద్దవి ఉంటాయని అనుకోం మనం అనమాట. అన్ని రకాలు ఉన్నాయి అందులోకి. ఒక మాధురుడు వెళ్ళాలంటే వెళ్ళలేదు కాబట్టి అందులోకి చూడటానికి. నేను ఏదో మా వాటగా తీసుకెళ్ళారు, వెళ్ళాను. ఇది చూసారా, ఇది ఏంటో తెలియదు, చాలామందికి తెలియదు అండి చాలా ఏంటో. అక్కడ ఏదో బోర్డులు ఉన్నాయి, ఆ బోర్డులు మనకు తెలియదు. ఇవన్నీ ఇంక మామూలు మన చేపలు లాంటివి ఉన్నాయి కానీ మన చేపలు కాదు. అసలు ఇంత పెద్ద పెద్ద పెట్టి అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారో తెలియదు కానీ అసలు ఖాళీ లేదనమాట లోపల. మొత్తం పిల్లలు, చిలకలు ఉన్నాయి, పిట్టలు ఉన్నాయి, మాట్లాడే చిలక ఉంది. ఈ చేపలు చూసారా, అయ్యో ఏ వెరైటీగా ఉన్నాయి. కానీ వెళ్ళాలి, చూడాలి, పిల్లలకే ప్రతిదీ చూపించాలి మనం. ఇదేదో తాంబేలు కాదు ఏమీ కాదు, ఏదో కొత్తగా ఉంది ఇది. పిల్లలకి అన్నీ మనమే చూపించాలి మన పిల్లలకి. ఎంతలా ఉంది. మీరు ఎలాగో బయటికి వెళ్ళి బయట తిప్పకపోయినా కానీ ఇదైనా చూపించండి కొంచెం. పెంగ్విన్లు ఉన్నాయి ఇందులో, సెపరేట్ అనమాట. దేనికి దానికి ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క రకంగా పెట్టాడు ఫుల్గా సెట్టింగ్ అది. పెంగ్విన్లు ఐస్లో ఉన్నట్టు. ఇదేదో రివర్స్ జెల్లీ ఫిష్ ఏదోనండి ఇది. మామూలుగా అవి కిందకు ఉంటాయి, పైకి ఉంటాయి. ఇదేదో తేడాగా ఉన్నాయి. అవి పెంచుతున్నారో పైగా అందులో మళ్ళీ పిల్లలు పెట్టేలాగా చేస్తున్నారో. ఇది ఇన్విజిబుల్లో ఏదోనండి, ఇది కనిపించవు అనమాట మామూలుగా. ఆ లైటింగ్ ఉంటేనే కనిపిస్తుంది అది. ఇది ఒక చిన్నది, ఇది ఒక వెరైటీ. రంగురంగుల చేపలు, ఈ చిన్న చిన్నవి మొత్తానికి అందులో ఉన్న వాటిలోనే ఇవే చిన్నవి అనమాట. చిన్న చిన్న చేపలు ఇందులోనే ఉన్నాయి. మిగతా అన్నీ అలా ఎంత అంతా కాదు సైజులు అంటేనే. ఇది చూడండి ఎంత బాగుంది మంచిగా ఎల్లో కలర్.
ఏ రకాల మొత్తానికి మనకు తెలీదు, చెప్తున్నాను కదా వీటి పేర్లు కానీ అవి అసలు చేప లేకపోతే వేరే ఏదైనా ప్రాణం కూడా తెలవట్లేదు చాలా మట్టుకు ఇందులోని. ఈ పెంగ్విన్లు ఆ పక్కనేమో వాటర్ పెట్టాడు, ఈ పక్కన మామూలుగా ఈ మీటింగ్ వేసుకుని మంచి చెడ్డ మాట్లాడుకుంటారు అనమాట. వీళ్ళకి మనుషుల్ని చూసి చూసి అలవాటు అయిపోయి మనుషుల దగ్గరికి వస్తున్నాయి. ఇదేమీ ఏమీ లేదు, చిన్న ప్లేట్ లాగా ఉంది. ఆ ప్లేట్లోంచి అలా వంగి చూస్తుంటే ఇంకా లోపల అదొక ప్రపంచం అనమాట. ఇది లోపల ఏదో పెద్దది ఉన్నట్టు ఉంది, పెద్ద లోయలాగో పెద్ద చెరువులాగో కనిపిస్తుంది. చూసారా, అది చిన్నదే, పైనుంచి అయితే చిన్న ప్లేట్ అంత ఉంది అంతే. ఇది ఒక రకం చేపలు అండి. ఈ చేపలు అంటిస్తున్నాయి రకరకాల సముద్రంలో మనకు తెలియనివి, మన వల్ల అవ్వలేని, మనం చూడలేని బోల్డ్ ఉన్నాయి. ఇవన్నీ ప్రమాదకరమైనవి అండి. వీటికి మొత్తం ఫుల్గా పైన కూడా గ్లాస్ వేసాడు వీటికి. ఇవి ఉన్నాయి కదా బ్లాక్గానే పొడుగ్గా, అవి చాలా రిస్క్ అండి. ఒకసారి టచ్ అయితే చచ్చిపోతామండి అంతే వీటిని. ఇది అంతే, ఇది ఫిష్ ఎంత పాయిజనింగ్ ఫిష్లు అండి. ఇంకా ముసలి ఉంది, అదే ముసలి ఎంత ఉందంటే ఓ 15 అడుగులు ఉంటుంది. ఇది మనిషిని మనిషిలా అలా మింగేస్తా అనమాట. ఇది అంత పెద్దది ఉంది. ఇది డైరెక్షన్ మార్చేసింది, ముఖం ఆ పక్క వెళ్ళిపోయింది, కనిపించట్లేదు. ఇది సిగ్గుపడుతున్నట్టుంది మనుషులను చూసి పాపం. ఇది అంత అంతా కాదు, రెండు ఉన్నాయి. ఒకటి బాగా పెద్దది, ఇది పెద్దది అనమాట. పైన ఉన్నది చిన్నది ఉంది. వీళ్ళు మెయింటెనెన్స్ అసలు ఎంతలా పెట్టారంటే వాటిని. ఇది చూసారా కింద బాగుంది, ఇది డిజైన్ డిజైన్ కానీ ఏయో ఉన్నాయి. ఏదో ఒక రకం కాదు, మామూలు మనం అనుకుని మనం చూసేటట్టు కాదు. ఏయో అన్నీ కొత్త కొత్త జీవులు, కొత్త కొత్త వింత ప్రాణాలు అనమాట. అన్నీ బోల్డు రకాలు ఉన్నాయి. సో పిల్లలకు మట్టుకు ఇది పిల్లలు చూడండి, పిల్లలకు చూపించండి, ఓకేనా? బాయ్. ఇదంతా దుబాయ్లోని దుబాయ్ మాల్.